Qatar దేశంలోని ఈ కేబుల్ బ్రిడ్జ్ రంగుల్ని మారుస్తూ భలేగా ఉంటుంది. హైదరాబాద్లో కూడాను ఇలాంటి కేబుల్ బ్రిడ్జే ఉంది కదండి. ఫిబ్రవరి నెల వచ్చేసినా కానీ ఇక్కడ చాలా చలిగా ఉంది. అల్ తుమామా అనే ఈ స్టేడియంలో ఖతార్కి ఇరాన్ దేశాల మధ్య జరిగిన football మ్యాచ్లో ఎవరు గెలిచారంటారు? ఇక్కడ ఇంతలా డాన్సులు వేస్తున్న ఈ ఆటగాళ్లు ఏ దేశస్తులు అయి ఉంటారు? Qatar దేశంలో ఈ 2024 సంవత్సరంలో జనవరి నెల నుండి ఫిబ్రవరి 10 వరకు Asia cup football matches అవుతున్నాయండి. సెమీఫైనల్స్ Qatar Iran దేశాల మధ్య జరగబోతుంది. అది చూడటానికంటూ వెళ్తున్నాం. ముందు రోజైతే ఇంకొక 2 దేశాల మధ్యన సెమీస్ అయ్యాయి. ఫిబ్రవరి 10వ తారీఖున ఫైనల్స్ జరుగుతాయి. ఇప్పుడు మ్యాచ్ జరగబోయేది అల్ తుమామా స్టేడియం. గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని అలా వెళ్తుంటే ముక్కు ఎక్కడుందంటే చుట్టూ తిప్పి చూపించినట్లుగా. మేము ఎప్పుడు వెళ్ళే దారిలో అయితే చాలా దగ్గర నుండి వెళ్ళొచ్చు, కానీ గూగుల్ ఎలాగో చూపిస్తుంటే ఇంకా అలా చుట్టూ తిరిగి వచ్చేసి చాలా టైం పట్టింది. మ్యాచ్ అయితే 6 గంటలకి మొదలవుతుందన్నారు. మా వారు ఆఫీస్ నుండి వచ్చి తయారయ్యి బయలుదేరేసరికి పావుతక్కువ 5 అయింది. ఎలాగోలా కాస్త స్టార్టింగ్లోనైనా చేరగలమేమో అనుకున్నాం, కానీ ఇక్కడ చాలా చాలా ట్రాఫిక్ ఉంది. అందులోనూ Qatar దేశం సెమీఫైనల్స్లో ఆడుతుంది కాబట్టి చాలామంది ఇక్కడ వాళ్ళు వెళ్తున్నారు చూడటానికంటూ. 2022 నవంబర్ డిసెంబర్లో ఇక్కడ ఫీఫా ప్రపంచ వరల్డ్ కప్ football మ్యాచెస్ జరిగాయి. అప్పుడు Qatar దేశంలో చాలా కొత్త స్టేడియంస్ చాలా పెద్ద పెద్దవి కట్టించారు. వాటిలోనే ఇప్పుడు Asia cup football matches కూడాను జరుపుతున్నారు. ఇంచుమించుగా గంటకు పైగా ప్రయాణం తర్వాత ఇక్కడ అల్తుమామా స్టేడియం అని బోర్డు కనిపించింది. అమ్మయ్య అని ఇంకా అలా కాస్త ముందుకు వెళ్తూ ఉంటే అటువైపు కాస్త రోడ్స్ బ్లాక్ చేసి ఉన్నాయి. మళ్ళీ యూటర్న్ తీసుకుని వెనక్కి వచ్చి ఇంకా అలాగా వెళ్తూనే ఉన్నాం. చాలా టైం పట్టింది. బస్సులు కూడాను అటువైపు స్టేడియం వైపే వెళ్తున్నాయి. ఎక్కడికక్కడ ఇలాంటి బ్రిడ్జ్ పైన లైటింగ్స్ అవి చక్కగా పెట్టారు. మొత్తానికి అల్తుమామా స్టేడియం పార్కింగ్ దగ్గరలోకి వచ్చాం. ఇక్కడ Qatar దేశంలోనే మ్యాచెస్ జరుగుతున్నాయి కాబట్టి చూడటానికని వెళ్తున్నామండి. ఏదో వేరే దేశంలో అయితే అంత దూరం వెళ్ళలేం కదా. మనకు అవకాశం వచ్చినప్పుడు, అందుబాటులో ఉన్నప్పుడు వీలైనన్న మంచివన్నీ కార్యక్రమాలు చూస్తుండాలి కదా. Qatar దేశం జెండాలు నమ్ముతున్నారు. తెలుపు మెరూన్ రంగుల్లో ఈ జెండా ఉంటుంది. అలాగే ఇరాన్ దేశం కూడాను
స్టేడియంకి దగ్గరలో అమ్ముతుంటే కొనుక్కుంటారు కదా.
కానీ ఈ రోజుల్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే పెద్ద పని కదండి. టికెట్స్ దొరకాలి, ఆఫీస్ సెలవులు దొరకాలి, స్కూల్ సెలవులు దొరకాలి. ఇవన్నీ దొరికాయంటే మళ్ళీ ఏవో చిన్న అడ్డులు వస్తుంటాయి. ఇంకా వాటిని కూడా తప్పించుకొని ఏదో రకంగా వెళ్తూ ఉండాలి కదండి. ఎందుకంటే జీవితంలో కొన్ని అవకాశాలు ఒక్కసారే వస్తాయి, మళ్ళీ మళ్ళీ మన కోసం అంటూ రావు కదా. స్టేడియం చాలా దూరంలో ఉన్నట్లుంది. ఇక్కడ ఇదిగోండి ఒక బ్రిడ్జ్లా వేశారు. దీనిపైనుండి అలాగా నడుచుకుంటూ వెళ్ళాలి.
రోడ్డు పైన ఈ బ్రిడ్జిని కట్టారు.
ఇలా దీనిపైన వెళ్తుంటే రైల్వే స్టేషన్లో వెళ్తున్నట్లుగా అనిపించిందండి. ఒక ప్లాట్ఫామ్ నుండి మళ్ళీ ఇంకొక ప్లాట్ఫామ్కి వెళ్ళాలంటే ఇలాగ ఒక వే నుండి వెళ్తుంటాం కదా. పైనుండి చూస్తుంటే ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో చూడండి.
స్టేడియం అయితే ఎలా కనిపిస్తుందండి. మామూలుగా అయితే ఈ స్టేడియం పక్క నుంచి కొన్నిసార్లు అయితే వెళ్ళాం, కానీ ఇక్కడ స్టేడియంలోని మ్యాచ్ చూడడానికి అయితే మాత్రం ఇదే మొదటిసారి రావటం. ఆ ఎదురుగా కనిపిస్తున్న కౌంటర్లోని మన టికెట్స్ చూపించి ఇంకా స్టేడియం లోపలికి ఎంటర్ అవ్వచ్చు. మొబైల్ ఫోన్లో ఆల్రెడీ ఉన్న టికెట్స్ని ఇక్కడ స్కాన్ చేసి లోపలికి పంపిస్తున్నారు ఒక్కొక్కరిని. బ్యాగ్స్ వాటిని కూడాను చెక్ చేస్తున్నారు. వాటర్ బాటిల్స్ లాంటివి కూడాను ఇక్కడ ఏవి లోపలికి తీసుకెళ్ళడానికి లేదు, అన్నీ ఇక్కడ బయట వదిలేయాలి. లోపలే నీళ్లు, పాప్కార్న్, కూల్ డ్రింక్స్ లాంటివి రకరకాలు అమ్ముతున్నారు. అక్కడ కొనుక్కొని తినొచ్చు. 6 గంటలకు మ్యాచ్ మొదలవుతుందంటే 6:30 అయిపోయిందండి. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఇంకెంత టైం పడుతుందో. ఇక్కడ కూడాను మళ్ళీ ఇంకొకసారి మొబైల్ స్కాన్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ కూడాను మెట్లెక్కి లోపలికి వెళ్ళాలండి. అంటే మ్యాచ్ చూడబోతున్నామనే ఉత్సాహంలోని అంతగా అనిపించలేదు. మొత్తానికి అల్తుమామా స్టేడియం లోపలికి వచ్చేసరికి గోల్ అప్పుడే చేసినట్లున్నారు. మేము ఇక్కడికి వచ్చేసరికి Qatar 2 గోల్స్, ఇరాన్ 1 గోల్ చేసేశారు. కాసేపయ్యాక బ్రేక్ ఇచ్చారు.
Ladies and gentlemen, the score at half-time is the
Qatar Airways, official global partner of the AFC Asian Cup.
ఈ బ్రేక్ టైంలో మొత్తం వాటర్తో గ్రౌండ్ అంతా తడిపి మళ్ళీ వీళ్ళు వచ్చి ఇలా మొత్తం అంతా చెక్ చేస్తున్నారు. తర్వాత ఆడియన్స్ను ఎంగేజ్ చేయాలన్నట్లుగా ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, వీటిని ఆడిస్తున్నారు.
We are the fans of the Islamic Republic of Iran! Yalla, yalla, yalla! Peace! Let's go! Listen to the data, take it away!
బ్రేక్ తర్వాత ఇరాన్ వాళ్ళు ముందొచ్చారు. తర్వాత ఖతరీస్ కూడా వస్తున్నారు. ఇక్కడ చూడండి, మొత్తం అంతా రెండు గ్రూప్స్ లాగా అయిపోయి దగ్గరగా గుమికూడి వాళ్ళు ఇంకా ప్లాన్ చెప్పుకుంటున్నారు. మ్యాచ్ అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. రెండు టీమ్స్ కూడాను చాలా గట్టి పోటాపోటీగా ఆడాయి. ఆడియన్స్ కూడాను చాలా ఉత్సాహపరిచారు అసలు. ఎంతైనా సెమీఫైనల్స్ అంటే చాలా గట్టి పోటీ ఉంటుంది కదండి. ఎవరి టీంని వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ ఒక్క నిమిషం ఖాళీగా కూర్చోలేదండి ఎవరు కూడాను. కంటిన్యూస్గా క్లాప్స్ కొడుతూ అరుస్తూ ఇంకా చాలా యాక్టివ్గా ఉన్నారు ఆడియన్స్ అయితే. ఫుట్బాల్ని కాలుతో చాలా దూరంగా అలాగే చాలా ఎత్తుగా కొడుతున్నారు. అలాగే తలతో కూడాను చాలా గట్టిగా కొడుతున్నారు football ప్లేయర్స్. ఈరోజు ఇక్కడ ప్రేక్షకులైతే 40,000 పైన ఉన్నారు. కొన్నిసార్లు అయితే 80,000, 90,000 కూడాను వస్తుంటారు. Qatar టీం గోల్ చేసేసరికి ఎలా అరుస్తున్నారో చూడండి. ఈ మెరూన్ కలర్ డ్రెస్లో ఉన్న వాళ్ళు Qatar టీం. Qatar దేశం ఇంకా గెలిచేసరికి ఇంకా ఆడియన్స్ అయితే ఇంకా చూడండి ఎలా అరుస్తున్నారో. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా Qatar team captain Akram అఫీఫ్కి ఇచ్చారు. ఏ ఆటలోనే నిన్ను ఫైనల్స్కి వెళ్ళటం అంటే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఫైనల్స్లో కూడా నువ్వు గెలిచామంటే ఇంకా సూపర్ అసలు. Qatar టీం వాళ్ళందరూ ఇలాగ డాన్సులు చేస్తున్నారు. మొత్తానికి football మ్యాచ్ని చూసేసి బయటకు వచ్చాం. అదే అనిపించిందండి, ఇక్కడ Qatar దేశంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇలా మ్యాచెస్కి వెళ్ళి చూడగలుగుతున్నాం. అదే వేరే దేశాల్లో జరిగితే గనక వెళ్ళి చూడటం అంటే కష్టమైన పనే కదా అని.
బయట ఇలాగా మ్యూజిక్ ప్లే చేస్తూ చాలా కోలాహలంగా ఉంది ఇక్కడంతను. మళ్ళీ కార్ పార్కింగ్ దగ్గరికి ఇంక అందరూ వెనక్కి అలా వెళ్తున్నారు. కానీ Qatar దేశంలో ఇంత జనాలు ఎప్పుడూ కనిపించరండి. ఇలాంటి మ్యాచెస్ అప్పుడు కానీ ఏమైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ అప్పుడే కనిపిస్తారు. మామూలుగా అయితే రోడ్ల పైన ఇంతమంది ఉండరు అసలు. మొత్తానికి మళ్ళీ అలాగ ఎంత దూరం నడుచుకొని వచ్చేసరికి చాలా టైం పట్టిందండి. కాకపోతే ఈ రోజుకి వాకింగ్ అయిపోయిందని అనుకున్నాం. Qatarలోని కేబుల్ బ్రిడ్జ్ అండి ఇది. ఇది కలర్స్ మారుస్తూ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇందాక వెళ్ళేటప్పుడైతే ఆకుపచ్చ, ఎరుపు రంగులు కనిపించాయి. ఇప్పుడైతే గులాబీ రంగు కనిపిస్తుంది. కొన్నిసార్లు నీలం కూడా ఉంటుంది. Qatar దేశంలో జరిగే మంచి మంచి కార్యక్రమాలు, ప్లేసెస్ చూడటానికి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.